కమర్షియల్ డైరెక్టర్గా మంచి గుర్తింపు సొంతం చేసుకున్న హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ సినిమాతో ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. మాస్ మహారాజ్ రవితేజ్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమాపై పాజిటివ్ వైబ్ క్రియేట్ అయ్యి ఉంది. గద్దలకొండ గణేష్ లాంటి బ్లాక్ బస్టర్ తరువాత హరీష్ శంకర్ ఐదేళ్లు గ్యాప్ తీసుకున్నారు. మధ్యలో ఉస్తాద్ భగత్ సింగ్ స్టార్ట్ చేసిన పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం కారణంగా ఆశించిన స్థాయిలో ముందుకు సాగలేదు. ఈ గ్యాప్లో హిందీ మూవీ రైడ్కి రీమేక్గా మిస్టర్ బచ్చన్ చిత్రాన్ని తెరకెక్కించారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని నిర్మించింది. ఇదిలా ఉంటే హరీష్ శంకర్ కెరీర్లో ఆరంభంలో చేసిన షాక్ మూవీ డిజాస్టర్ అయ్యింది. ఆ తరువాత మిరపకాయతో సూపర్ హిట్ అందుకున్నారు. పవన్ కళ్యాణ్తో చేసిన గబ్బర్ సింగ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ రెండింటి తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో రామయ్య వస్తావయ్య సినిమాని ఎన్టీఆర్ చేశారు. అయితే ఈ మూవీ డిజాస్టర్ అయ్యింది. సినిమాకి బాగుందనే టాక్ వచ్చినా కూడా కమర్షియల్ ఫ్లాప్ అయ్యింది. ఆ సినిమా తర్వాత హరీష్ శంకర్ చాలా గ్యాప్ తీసుకుని గద్దలకొండ గణేష్ మూవీ చేసి సక్సెస్ అందుకున్నారు. తాజాగా మిస్టర్ బచ్చన్ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో రామయ్య వస్తావయ్య మూవీ ఫ్లాప్ గురించి హరీష్ శంకర్ క్లారిటీ ఇచ్చారు. ఆ సినిమాలో ఎందుకు ఫ్లాప్ అయ్యింది అనేది ఇప్పటికీ చాలా మందికి అర్థం కాలేదు. అయితే తరువాత నాకు క్లారిటీ వచ్చింది. ఈ సినిమాలో మెయిన్ విలన్ క్యారెక్టర్ ఇంటర్వెల్కి చనిపోతుంది. అక్కడితో స్టోరీ ఎండ్ అయిపోయినట్లే. మెయిన్ విలన్ చనిపోయిన తర్వాత చెప్పడానికి ఇంకా ఏముంటుంది? ఈ కారణంగా సినిమా సెకండ్ హాఫ్ చాలా పెద్ద మైనస్ అయ్యింది. ఫస్ట్ హాఫ్ చూసిన అందరూ బాగుందని అన్నారు. అయితే సెకండ్ హాఫ్ అయ్యాక మూవీ ఫలితం పూర్తిగా మారిపోయిందని హరీష్ శంకర్ తెలిపారు. ఎన్టీఆర్ చాలా నమ్మకంతో రామయ్య వస్తావయ్య అవకాశాన్ని ఇచ్చారు. అయితే ఆ సినిమాతో సక్సెస్ ఇవ్వడంలో నేను ఫెయిల్ అయ్యాను. మూవీ రిజల్ట్కి కంప్లీట్గా నేనే బాధ్యుణ్ణి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎన్టీఆర్కి బిగ్గెస్ట్ హిట్ ఇస్తానని హరీష్ శంకర్ ఇంటర్వ్యూలో తెలిపాడు.